మమ్మల్ని ఇంత తిట్టిస్తారా? ఇంతకింత పగ తీర్చుకుంటాం.
ఏమి నేను ఆగలేకపోతున్నానే.
పెళ్లి చేసుకో.
అది కాదే, బాత్రూమ్కి వెళ్ళకపోతే.
అయితే నేను వన్ టూ త్రీ అంటాను, అందరం ఒకేసారి లేచిపోదాం.
వీళ్ళతోనా?
ఛీ, నోర్మై, బయటికి.
ఓ
వన్ టూ త్రీ.
ఈ దెబ్బతో ఇంకెప్పుడు మన జోలికి రారే, లేకపోతే వీళ్ళు మనల్ని ఏడిపిస్తారా? ఇదిగో ఈ అంచులేని గ్లాసుల్లో కారం కలిపాను, గుర్తుంచుకోండి. ఏవే నీ డైలాగ్ గుర్తుందా?
ఆ గుర్తుంది.
ఇప్పుడు చూడండి వాళ్ళు ఎలా బుక్ అవుతారు. పదండి. టీ తీసుకోండి.
మనం మనం ఫ్రెండ్స్ గా ఉందామా?
ఓకే.
మరి మీ ఫ్రెండ్స్ టీ ఇస్తే తాగరా?
అలాగైతే అందరం కలిసే తాగుదాం.
దాందే ఉంది, అలాగే తాగుదాం.
అదేంటి కారం కలిపిన టీ ఇస్తుంది? వెయిట్ చేయి, నీకే అర్థమవుతుంది.
తాగండి తాగండి, అస్సలు కారమే ఉండదు.
ఎందుకన్నా మంచిది, తాగొద్దురా.
అవునరా. Don't worry మామా, వాళ్ళ గొద్దులో వాళ్ళనే పడేస్తా. ఫ్రెండ్స్, మన మధ్య దాపరికాలు ఉండకూడదు కాబట్టి చిన్న చేంజ్.
ఏంటా చేంజ్?
ఎక్స్చేంజ్.
మనం మనం ఫ్రెండ్స్, మధ్యలో ఎక్స్చేంజ్ దేనికి? తాగండి.
నో, కుదరదు. రై, ఎలా కొట్టారా? సారీ.
ఏంటి ఆపేశారు? కారంగా ఉందా?
చాలా తీయగా ఉందా?
ఇంకోటి ఇమ్మంటారా?
ఏంటి మాట్లాడరు?
రానంత తీయగా ఉందేమోనే టీ.
ఏమే, వీడు నాకు బాగా నచ్చాడే.
అంత నచ్చాడా?
అవును, I love you చెప్తే ఒప్పేసుకుంటానే.
I love you చెప్పరా? నాకు వీళ్ళందరూ నచ్చారే, ఎవరోకే చెప్పినా చేసేసుకుంటాను.
అంకుల్, గోల్డెన్ ఛాన్స్ మిస్ చేసుకోకండి. I love you అని చెప్పండి.
ఏంటి I love you చెప్పమంటే ఏడుస్తున్నారు?
మగాళ్ళు కాదేమోనే.
ఏంటప్పుడే లేచారు? కాసేపు కూర్చోండమ్మా.
ఏంట్రా ఎక్స్చేంజా? నీ
ఇదిగో ఆడబిడ్డ, నా కూతురుకు వంకర టెంకర్ లేకుండా పెట్టాలి.
చూడండి అదురుతుంది.
అరిచే ఎర్రగా పండితే మంచి మొగుడొస్తాడే.
పెద్దమ్మ పెద్దమ్మ ఇప్పుడే వచ్చేస్తాడా?
ఎవరన్నా కొట్టుకెళ్ళి కొనుక్కురండి. మొగుడు కోసం ఎందుకు అంత తొందర?
ఆ అలాగే అంటారు. మందారంలా పండితే మంచి మొగుడు వస్తాడంటే ఏమో అనుకున్నాను, మందు కొట్టే మొగుడు వచ్చాడు.
మందు కొట్టాడే గాని నిన్ను కొట్టడు కదా.
అదే సరేలే వదినా, అదొక్కటే తక్కువ.
అక్క, నువ్వేమో పండకుండా తుడిచేసుంటావు, అందుకే నీకు ఆదరా బదరా మొగుడు దొరికాడు.
అంతేనంటావా? నువ్వే కరెక్ట్ అమ్మాయి.
దీనికి మాత్రం సింధూరంలా పండుతుంది, ఎందుకంటే చందమామ లాంటి మొగుడు వస్తాడు కదా.
మరి మా అల్లుడంటే ఏమనుకున్నావు?
ఇవెక్కడ పెట్టమంటారు?
నీకెందుకు బాబు ఈ శ్రమ?
ఇదే మీ అబ్బాయి అయితే ఇలాగే అంటారా?
బాగా చెప్పావయ్యా, పెళ్లిలో సాయం చేసిన వాళ్ళకి మంచి పెళ్ళాం దొరుకుతుంది.
అంతేకాదు వదినా, ఆ పెళ్ళానికి కూడా పని తగ్గుతుంది. అసలు ఈ బాబుకి మంచి పెళ్ళామే రావక్కర్లేదు, ఏ అమ్మాయిని చేసుకుంటే ఆ అమ్మాయే మంచి పెళ్ళం అవుతుంది.
మన వైపు సంబంధం చూస్తే పోలే, అమ్మాయి సుఖపడుతుంది.
అదే పనిలో ఉందాం.
తప్పకుండా చేద్దాం. బాబీ, నీకెలాంటి అమ్మాయి కావాలి?
మీలాంటి మంచి మనసున్న అమ్మాయి అయితే చాలు.
మాడిపోకుండా తీయమ్మాయి.
అలాగే.
పొగకి కళ్ళు మంటలు.
పెద్దమ్మా.
ఏమ్మా పెళ్లికని లడ్డూ చేస్తున్నాను, చాలా బాగున్నాయి, ఒకటి తిను.
ఏం చేస్తున్నారు? Thank you.
ఇది మరీ పిచ్చిది, నోరు తెరిచేది అడగలేదు, మనమే అర్థం చేసుకుని పెట్టాలి.
సరే, నేను నోరు తెరిచి అడుగుతున్నా.
ఆపటమ్మా.
ఇప్పుడే వస్తాను. ఓకే. బాబీ అంకుల్కి నేను ఇచ్చాను, నువ్వు.
అలాగే అక్క. Eight nine ten. ఇదిగోవే. మరి నీకు? నువ్వు తింటే నేను తిన్నట్టే. తింటే ఇద్దరం తినాలి, లేకపోతే నాకు వద్దు.
అయితే నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా. అక్క, అంకుల్ కి స్వీట్ బాగుందంట, ఇంకోటి తెమ్మంటున్నారు.
అలాగే.
తొందరగా సర్దండి.
పెద్దమ్మ పెద్దమ్మ.
అమ్మా నీకు లేందా?
ఇంకోటి ఇవ్వా.
ఇదిగో. ఏంటమ్మా పొగ తగ్గించండి.
ఈ మ్యారేజ్ ఇంకో టెన్ డేస్ తర్వాత ఉంటే బాగుండేదిరా.
టెన్ డేస్ కాదురా, టెన్ ఇయర్స్ ఉన్నా నువ్వు మాట్లాడలేవు, ఆ అమ్మాయికి నీ ప్రేమ విషయం చెప్పలేవు. అయినా ధైర్యం లేనివాడికి ప్రేమ అనవసరం రా.
నువ్వు నోరు మీరా. ప్రేమించడానికి కావాల్సిన ధైర్యం కాదు, మనసు. మనసున్న ప్రతివాడికి భయం ఉంటుంది, అది గుర్తుంచుకో. రే బాబీ, ఓ చేయి పట్టుకోరా.
ఎందుకురా?
పట్టుకో చెప్తాగా.
సస్పెన్స్ వద్దు, ఎందుకు చెప్పు.
ఈ రెండు చేతుల్లో ఒక చేతిలో రాయి ఉందిరా. రాయి ఉన్న చేయి నువ్వు పట్టుకున్నావు అనుకో, నీ లవ్ సక్సెస్.
రేయ్ ఒక్కటే పట్టుకోవాలరా.
నా ప్రేమలో లేదు అన్నదాన్ని నేను తట్టుకోలేనురా.
పోనీ నువ్వు పట్టుకోరా, వీళ్ళ లవ్ ని డిసైడ్ చేద్దాం.
ఇది
రేయ్ బాబీ గారి లవ్ సక్సెస్ రా.
నిజంగానా?
దేవుడు చెప్పింది నిజం రా.
Thank you రా, thank you రా, thank you very much.
ఏంట్రా ఇది?
వాడు ఆనందమే మనకు కావాలరా. రేపు వాడి లవ్ సక్సెస్ అవ్వని కాకపోని ఈ క్షణంలో చూడు, నీ లవ్ సక్సెస్ రా అన్న ఒక్క మాట అంటే వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఫ్రెండ్స్ గా ఇంతకన్నా ఏం చేయగలంరా?
Good evening everybody. ఈ లవ్లీ ఈవినింగ్ సరదాగా ఓ ఫనీ గేమ్. అంటే ఇప్పుడు ఒక గ్రూప్ లోని జంట ఇక్కడికి వచ్చి మ్యూజిక్ లేకుండా పాటకి డాన్స్ చేస్తారనమాట. అది ఏ సినిమాలోదో అవతల గ్రూప్ లో వాళ్ళు చెప్పగలిగితే వాళ్ళకి ఒక point. So let's begin the game. Uncle మీరు ప్లీజ్, అంటే మీరు కూడా.
ఇది రోజు రోజుకి లావ్ అవుతుంది.
ఏవే నువ్వు కొంచెం లావు తగ్గొచ్చు కదా, పెళ్ళవుతుంది.
బుజ్జి ఇలారా. ఏంటక్కా?
నువ్వు వెళ్ళి నేను పిలిచానని బాబీ అంకుల్ పిలువు, నేను ఇక్కడే ఉంటాను.
అలాగే.
ఓకే.
మరి నేను ఉంది.
టికెట్ ఉందా? వెనకాల ఎక్కు.
ఒకవేళ చెప్పలేదేమో.
ఏమ్మా, నువ్వు ఇంకా ఇక్కడే కూర్చున్నావా? కింద పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తయారు చేస్తున్నారు, నువ్వు కూడా తయారవు.
అలాగే.
పదా. అయ్యో.
తొందరగా అన్నిట్లో నీళ్ళు నింపండి.
మీరు వెళ్ళి సాయంత్రం నాలుగు అరటికాయలు పంపండి.
ఏమండి?
ఆ.
మాట.
అవ్వా, ఇప్పుడు కాఫీ అంటే?
నోరు మూసుకోండి. సోదమ్మ ఏది?
మర్చిపోయా.
తిన్నగా తోట బంగ్లాకి రమ్మనండి, మేమందరం అక్కడికే వస్తాం.
ఇప్పుడే తీసుకొస్తా.
ఇదిగో ఎవరితోన్నా కబురు చేయండి.
ఆ, అలాగే.
అన్నిటికీ ఈయనే తయారవుతాడు.
చిల్లర ఏమన్నా దాచుకుంటే అంకుల్కి ఇచ్చేయమ్మా.
ఓసి నీ అమ్మ కడుపు మాడ, ఇప్పుడు దాకా చొక్కాలు చింపించావు, ఇప్పుడు ఏకంగా ఆకులు కూడా చింపిస్తున్నావేంటే?
నోరు మూసుకుని తినండి.
నోరు మూసుకుని ఎలా తింటాడమ్మా?
సరే సర్లేవయ్యా, శుభకార్యం జరిగే ఈ ఇంట్లో మా తమ్ముడు ఇప్పుడు ఒక శుభవార్త చెబుతాడు. చెప్పు తమ్ముడు.
మా అమ్మ కోరిక ప్రకారం మా మామయ్య కొడుక్కి నా కూతుర్నిచ్చి వివాహం చేయాలని నిశ్చయించాను. లండన్లో ఎఫ్ఆర్సిఎస్ కంప్లీట్ చేసి వచ్చిన ఈ రాజేంద్రే నా కాబోయే అల్లుడు.
ఏయ్ కోడలి పిల్ల, బావని సరిగ్గా చూడు.
ఊరుకోమ్మా. పాపం పెళ్ళనేసరికి దానికి సిగ్గు ముంచుకొచ్చింది.
బాబు, పిలవలేదని అనుకోకుండా నా నోటి వర్డ్సే కార్డ్స్ అనుకుని మీరంతా మా అమ్మాయి పెళ్లికి తప్పకుండా రావాలి. మీరే దగ్గరుండి జరిపించాలి.
సరే, thank you.
<laughs>